Hi hello friends, welcome to back our channel. టెంకాయ చిప్పను ఏం చేస్తాం మనము? చెత్తబుట్టలోకి పడేస్తాం కదండి. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా పడేయరండి. ఆ టిప్స్ ఏమో అని చూద్దామండి. టిప్ నెంబర్ 1 అండి, వాష్ చేసే బట్టలు మనం ఒక బుట్టలో వేసి పెడతాం కదండి. వీటిలో ఒక విధంగా స్మెల్ అనేది వస్తుందండి. ఆ విధంగా రాకూడదు అంటే ఒకటి కానీ రెండు కానీ కర్పూరము లోపల వేసి పెట్టడం వలన ఏ విధంగా స్మెల్ అనేది రాదండి. టిప్ నెంబర్ 2 అండి, ఆనియన్స్ మనము ఎక్కువగా తెచ్చి స్టోర్ చేస్తాం కదండి. స్టోర్ చేసిన తర్వాత ఆనియన్స్కు మొలకలు వస్తాయండి. మొలకలు రాకూడదు అంటే టెంకాయ చిప్పలను కింద వేసి దానిపైన ఆనియన్స్ పెట్టడం వలన మొలకలు రావండి. అలాగే పాడవండి ఆనియన్స్ కూడా. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 3 అండి, నేను ఇక్కడ ఒకటి వేస్ట్ది ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్నానండి. మీ ఇంట్లో ఏ షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూ ప్యాకెట్ను తీసుకోండి. నేను ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకున్నానండి. తర్వాత ఒక గ్లాసు అంతా నీళ్లు వేసుకోవాలండి. చూడండి, నేను నీళ్లు తీసుకుంటున్నానండి. ఇది మనము బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్లో తీసుకుందామండి. అకస్మాత్తు మీ దగ్గర స్ప్రే బాటిల్ ఏమైనా లేకపోతే వేస్ట్ ఏదైనా బాటిల్ ఉంటుంది కదండి, అది తీసుకొని దాంట్లో వేసుకోవచ్చండి. మనము నైట్ టైంలో గ్యాస్ స్టవ్ను క్లీన్ చేస్తాం కదండి. మనము సోప్తో క్లీన్ చేస్తే అంత నీట్గా వెళ్ళదండి. ఇది లిక్విడ్ను ఈ విధంగా రెడీ చేసుకుంటే జిడ్డు అంత నీట్గా వెళ్తుందండి. చూడండి, నేను అంతా స్ప్రే చేస్తున్నానండి. స్ప్రే చేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు వదిలేయాలండి. ఈ విధంగా చేయడం వలన మీరు ఏమి నారు తీసుకొని అంటే నారు తీసుకుని రుద్దే అవసరం లేదండి. నీట్గా జిడ్డు అంతా వెళ్తుందండి. తర్వాత ఒక బట్టతో నీట్గా తుడిస్తే చాలండి. చూడండి, నేను తుడిచి చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అండి. కొంచెం కూడా గలీజ్ అనేది ఉండదండి. బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి, స్టవ్ అంతా చూపిస్తున్నాను. తర్వాత మనకు ఎక్కువ గలీజ్గా అయ్యేది gas stove వెనకాల ఉంటుంది కదండి, టైల్స్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఎక్కువ గలీజ్గా అయి ఉంటుందండి. మీరు రాత్రి పడుకునే టైంలో మీరు ఏం చేయాలి అంటే gas stove క్లీన్ చేస్తారు కదండి, ఇదే స్ప్రేను వెనకాల కూడా స్ప్రే చేసి బట్టతో తుడిస్తే చాలండి, గలీజ్ ఉంటుందండి. టైల్స్ కూడా బాగా నీట్గా కనపడుతుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ 4 అండి, టెంకాయ చిప్పలను 3 తీసుకున్నానండి. నీళ్లు వేసి గ్లాస్ పైన ఫ్రీజర్లో పెట్టండి. మార్నింగ్ పెట్టానండి, నేను మీకు నైట్ చూపిస్తున్నానండి. మీరు ఐస్ క్యూబ్స్ అయినా తీసుకోవచ్చండి. చూడండి, చూపిస్తున్నానండి, ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నానండి. ఇది మీరు రూమ్లో వేడిగా అనిపిస్తుంది, మీరు టేబుల్ ఫ్యాన్ దగ్గర పెట్టడం వలన ఆ రూమ్ అంతా కూడా చల్లగా గాలి అనేది వస్తుందండి. కొంచెం ఫ్యాన్ గాలి తగిలితే విధంగా పెడితే చాలండి. హాల్లో కానీ రూమ్లో కానీ మీరు పడుకునే దగ్గర పెడితే ఎక్కువగా చల్లగా ఉంటుందండి. కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 5 అండి. ఈ విధంగా ఉండే బియ్యం సంచిను డస్ట్బిన్లోకి పడేస్తాం కదండి. పడేయడానికి ముందు ఈ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా పడేయరండి. లాస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకున్నానండి. తర్వాత ఇంకొక సైడ్ కూడా నేను కట్ చేస్తున్నానండి. చూడండి, వీడియోలో చూపించే విధంగా అండి, సేమ్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేయండి. చూడండి, ఈ విధంగా అండి. ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు మనము ఏం చేయాలంటే వేలు ఉంటుంది కదండి, అది తీసుకోండి, పాతది అండి. వేళ్ళు ఈక్వల్గా సంచి ఎంత ఉందో అంతా కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉంది కదండి, అది తర్వాత యూజ్ చేసుకోవచ్చండి. అది కూడా నేను చూపిస్తానండి. మీకు దేనికి కావాలి అని నేను చూపిస్తానండి. ఇప్పుడు దీన్ని నేను మిషన్లో స్టిచ్చింగ్ చేయించుకొని వచ్చానండి. చూడండి, లాస్ట్ ఎడ్జెస్లో అండి. మీరు చేతులతో అయినా స్టిచ్చింగ్ చేయవచ్చండి. తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేయాలండి. చూడండి, నేను ఫోల్డ్ చేస్తున్నానండి. తర్వాత లాస్ట్ ఎడ్జెస్ చూడండి ఫోల్డ్ చేస్తున్నానండి. తర్వాత లాస్ట్ ఎడ్జెస్ ఉంది కదండి, అక్కడ కూడా స్టిచ్చింగ్ చేయించండి. నేను మిషన్లో స్టిచ్చింగ్ చేయించానండి. తర్వాత ఒక టేప్ తీసుకొని ఒక 3-3 ఇంచీలు మార్క్స్ చేసుకోవాలండి. ఒక చాక్ పీస్ తీసుకొని నీట్గా మార్క్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ ఇదే విధంగా రెండు సైడ్లు కూడా సేమ్ గీత గీయాలండి. టేప్ పెట్టి నీట్గా గీత వేయండి. ఇప్పుడు రెండు సైడ్లు కూడా కట్ చేసుకోవాలండి. మార్క్ వేసాం కదండి, అక్కడ చూడండి ఈ విధంగా రెండు సైడ్లు కూడా కట్ చేసుకొని చూపిస్తున్నానండి. అంటే నేను ఒక సైడు చూపిస్తున్నానండి, సేమ్ ఇంకొక సైడు కూడా అలాగే చేయాలండి. మీరు లైన్ వేశారు కదండి, కరెక్ట్గా కట్ చేశానండి. చూడండి, చూపిస్తున్నాను. చూడండి, రెండు సైడ్లు కూడా కట్ చేసుకొని చూపిస్తున్నానండి. తర్వాత ఇది ఈక్వల్గా చేయి వేసి బట్టను పట్టుకోవాలండి. మీరు మరీ సంచిని పట్టుకోకూడదండి. బట్టను పట్టుకొని ఈక్వల్గా చూడండి, సేమ్ దీనిపైన స్టిచ్చింగ్ చేయించండి. రెండు సైడ్లు నేను స్టిచ్చింగ్ చేయించానండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ ఇదే విధంగా అండి. తర్వాత తిప్పి లోపలకు బట్ట ఉంది కదండి, ఆ భాగము పైకి వస్తుందండి. చూడండి, నేను చూపిస్తున్నానండి.
చూడండి, పై భాగము బట్ట వచ్చిందండి, లోపల అనేది సంచి అనేది ఉందండి. పట్టుకోవడానికి కావాలి కదండి మనము. సంచిలోనే ఒక 2 పీసులు కట్ చేసుకోండి. మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు బట్టను తీసుకోవాలండి. చున్నీతోనే కట్ చేసుకున్నాం కదండి. సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా మడిచి తర్వాత చూడండి, ఇంకోసారి కూడా రెండు సైడ్లు ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి దానిపైన ఇంకొకసారి కూడా ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, నీట్గా స్టిచ్చింగ్ చేసి తీసుకోండి. చూడండి, స్టిచ్చింగ్ చేయించానండి. ఒక క్యారీ బ్యాగ్ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో కదండి బ్యాగ్ అనేది. చూసారు కదండి. చూడండి ఎంత నీట్గా రెడీ అయ్యిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, వద్దు అనే పడేసే వస్తువులతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ప్లీజ్ ఈ వీడియోని ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.